So మనమైతే ఇక్కడ ట్రైలర్ డ్రాప్ చేయడానికి వచ్చాం. This is the parking lot అనమాట. ఇక్కడ డ్రాప్ చేసేసి and we gonna pick up a new trailer. I'm gonna show you guys.
So మిల్వాకీలో load unload చేసాం కదా, చేసిన తర్వాత ఇక్కడ ట్రైలర్ డ్రాప్ చేసి కొత్త ట్రైలర్ పిక్ చేసుకోవడానికి వేరే మిల్వాకీలోనే దగ్గరలో వేరే లొకేషన్ దగ్గరికి వచ్చామన్నమాట.
So do 45 degree backing.
ఈ టైప్ ఆఫ్ బ్యాక్ చేయడాన్ని 45 డిగ్రీ బ్యాకింగ్ అంటారు. ఒక యాంగిల్లో క్రియేట్ చేసి తిప్పుతాం కాబట్టి. సో స్టార్టింగ్లో నాకు రెండు ట్రైలర్స్ మధ్య పెట్టాలంటే చాలా భయంగా ఉండేది, తగిలిస్తామేమన్నా, తగిలే ట్రైలర్కి ఏమన్నా గీతలు పడతాయని. Over a period of time experience బట్టి పర్ఫెక్షన్ అనేది వచ్చింది అనమాట. Don't need to worry.
So ఫ్రంట్కి కొంచెం ఒక పుల్ తీసుకుంటే సెట్ అయిపోయింది. బోత్ సైడ్స్ మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా. Are good look. So truck brake and trailer brake రెండు వేసుకున్న తర్వాత పర్ఫెక్ట్గా రెండు లైన్స్ మధ్యలో ఉన్నాయి. అండ్ ఆల్సో ఈ ట్రైలర్ ల్యాండింగ్ గేర్ ఉంది కదా, ఈ సిమెంట్ బ్లాక్స్ ఉంటాయి అన్నమాట పెద్ద పెద్ద యార్డ్స్లో. ఆ సిమెంట్ బ్లాక్ మీద ల్యాండ్ చేయాలన్నమాట. It's a main thing. So landing gear తీసి పెట్టేసాం. అండ్ ఇక్కడ కింద ఫిఫ్త్ వీల్ పుల్లర్ ఉండేది అనమాట, అది కూడా పుల్ చేసి పెట్టేస్తే red line, electric line, service line.
So ఇది సస్పెన్షన్ హైట్స్ అనమాట. ఇది ఇంచు లోవర్ చేసుకోవాలన్నమాట ఇది. And trailer truck parking brake release చేసుకుని డ్రైవ్లో వేసుకుని ఒక 10 సెకండ్స్ వెయిట్ చేసి, ఎందుకంటే ఎయిర్ బ్యాగ్స్ లోవర్ అవుతాయి అనమాట. లోవర్ అయిన తర్వాత అప్పుడు we are good to go. Maybe yes. తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత మొత్తం రిలీజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఈ లోయర్ చేసాం కదా, దాన్ని నార్మల్ చేసేయటం. That's it guys. So ఇది వన్ వే అనమాట.
సో ఇప్పుడు మనం బాబ్ టైల్తో ఉన్నాం. వెళ్ళి పేపర్ వర్క్ తీసుకుని మన ట్రైలర్ నెంబర్ అసైన్ చేస్తారనమాట. ఆల్రెడీ చేశారు అసైన్. ఆ ట్రైలర్కి సంబంధించిన పేపర్ వర్క్ ఆఫీసులో వెళ్ళి తీసుకుని బయలుదేరిపోవటమే.
హలో హలో గైస్, మనం అయితే లోడ్ పిక్ చేసుకున్నాం ఆల్రెడీ ట్రైలర్ బ్యాక్. ఒకసారి మొత్తం చెక్ చేసుకుని మనం వెళ్ళిపోవటమే. అండ్ ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకున్న ట్రైలర్ని వెళ్ళిపోవటమే అనమాట. Looking for the torch finally దొరికింది. ఒకసారి మొత్తం ట్రైలర్ చెక్ చేసుకుని వెళ్ళిపోదాం. ఫస్ట్ మెయిన్ థింగ్ ఇది లాక్ అయిందా లేదా చూసుకోవాలి. లాక్ అయింది, we are good. Next cables attach చేసుకోవాలి. ఎలక్ట్రిక్ తర్వాత సర్వీస్ లైన్.
Landing gear lift చేసుకుని
సో ట్రైలర్ మొత్తం ఇన్స్పెక్ట్ చేసుకుంటాం అనమాట. లైట్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయా, టైర్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయా అన్నీ చెక్ చేసుకుని, బ్యాక్ లైట్స్, టైర్స్ అన్నీ చెక్ చేసుకుని, ప్రాపర్గా డ్యామేజెస్ ఏమైనా ఉన్నాయా అన్నీ ప్రాపర్గా ఇన్స్పెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు టాండమ్స్ మొత్తం ఆల్ the way back ఉన్నాయి. అండ్ ఆల్సో ఆ టాండమ్స్ని కూడా ముందుకు మూవ్ చేసుకోవాలి ఒకసారి ఎయిర్ మొత్తం ఫిల్ అయిన తర్వాత ఎయిర్ బ్యాగ్స్లోకి.
బ్యాక్ అయితే సీల్ వేసి ఉంది. లైట్స్ అన్ని బాగానే పని చేస్తున్నాయి. And these are disc brakes. Are good to go. Hello hello guys, మనమైతే ఫైనల్లీ Ontario రీచ్ అయిపోయాం. అండ్ ట్రైలర్ డ్రాప్ చేసి వెళ్ళిపోవటమే మన బాధ్యత. అండ్ ఆ డోర్ 32 ఉంది చూసారా, అక్కడ పార్కింగ్ చేసేసి వెళ్ళిపోవటమే. Tandems all the way back చేసి.
మిల్వాకీ నుంచి టొరంటోకి ఆల్మోస్ట్ 600-700 మీటర్స్. నిన్న ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యాము మనము. నైట్ వచ్చేసాము బోర్డర్ దాటేసి. అండ్ ఇక్కడికి వచ్చి నైట్ పడుకుని హ్యాపీగా మార్నింగ్ డెలివరీకి వచ్చాం. మార్నింగ్ 7-8 అవుతుంది ఇప్పుడు. అండ్ నిన్న మిల్వాకీలో స్టార్ట్ అయిన తర్వాత నుంచి వర్షం స్టార్ట్ అయింది. ఆ మిల్వాకీ, ఇండియానా మొత్తం, ఇండియానా పోలీస్, ఈ స్టేట్స్, మిచిగన్ మొత్తం వర్షం పడతానే ఉందన్నమాట. తుప్పర వర్షం ఆ 600 కిలోమీటర్ స్ట్రెచ్ అంతా. సో అందుకే ఏం రికార్డ్ చేయలేదు. సో ఈ టైప్ ఆఫ్ ప్రాసెస్ని ఏమంటారంటే ట్రైలర్ పిక్ డ్రాప్. అక్కడ మనం తీసుకొచ్చిన ట్రైలర్ని అక్కడ డ్రాప్ చేసేసి ఆల్రెడీ లోడెడ్ ట్రైలర్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, అది తీసుకుని బ్యాక్ హోమ్ వచ్చేటివి అనమాట. ట్రైలర్ డ్రాప్ అండ్ పికింగ్ అంటారు వీటిని, ఈ టైప్ ఆఫ్ లోడ్ పికప్ని. సో ఇక్కడ మార్నింగ్ బ్రాండ్ఫోర్డ్ Ontario లో ఉన్నాం మనం. ఈ కంపెనీలో డ్రాప్ చేసేసి మనం బాబ్ టైల్తో ఇంటికి వెళ్ళిపోవటమే ఈరోజు. సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ రూల్స్ ఉంటాయి అనమాట ఈచ్ కంపెనీలో. Tandems all the way back పెట్టేసి అండ్ డోర్స్ ఓపెన్ చేసి పెట్టేయమన్నారు. డాక్ దగ్గర డోర్ నెంబర్ ఇచ్చారు మనకి 32 అని. సో ఇక్కడ పెట్టేసి ఆ స్టాండింగ్ లాగా ఉంది ట్రైలర్కి సపోర్ట్గా, అది పెట్టేసి వెళ్ళిపోమన్నారు. అది మన అండ్ డాక్యుమెంట్ అప్లోడ్ చేసేస్తే we're good to go. And 36 hours break మనకి tomorrow and day after tomorrow, and will have a shift mostly on Sunday. అది మన ప్లాన్.
And also trip start అయ్యేటప్పుడు మనకి మేజర్ ఇష్యూ ఒకటి చెప్పాను కదా, క్యాబిన్ can link error అని. అది ఒకటి చెక్ చేయించాలి. మనం ఎక్కడైతే కొన్నామో ట్రక్ వాడి దగ్గరికి వెళ్ళి కంప్యూటర్ పెట్టించి, అదే మెకానిక్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించాలన్నమాట. అది రియల్ ఎర్రరా లేకపోతే ఊరికనే నార్మల్గా వైర్స్ ఏమన్నా చిన్న చిన్నగా టచ్ అయ్యి అలా గ్లిచ్ లాగా వచ్చిందా అని కంప్యూటర్ చెక్ పెడితే కానీ ప్రాపర్గా మేజర్ ఇష్యూవా మైనర్ ఇష్యూవా అని తెలియదు. ప్రస్తుతానికైతే మనకి ఫస్ట్ 2 డేస్ తప్పితే మిగతా అంతా ప్రాబ్లం ఏం లేదు, అంతా బాగానే ఉంది. ట్రిప్ అంతా సేఫ్గానే అయిపోయింది, no problem at all. But just in case ఒకసారి వెళ్ళి మొత్తం కంప్యూటర్ పెట్టి any faults any major issues ఏమైనా ఉందా అని చెక్ చేయించాలి. అదొక ఇష్యూ ఉంది. అండ్ షాఫ్ట్ ఒకటి ముందు వుడ్ షాఫ్ట్ ఒకటి బ్రేక్ అయింది, అది కూడా మార్పించాలి. ఈ మన డ్యూటీస్ ఆఫ్టర్ ఈ రోడ్ డ్రాప్ చేసేసిన తర్వాత మన డ్యూటీస్ అయ్యాయన్నమాట ఇవాళ.
అబ్బా అబ్బా, ఇది rod.
Speaking, how may I help?
Oh, hi. I got the door, dock 32. Hello?
Yeah.
Yeah, I not cut off the seal. We have to open the doors and we have to keep it in the dock, right?
Yes.
I cannot cut off the seal. This one is like a iron one, so it will be very hard for me to cut it off.
You know what? You need to then come back. I will cut it for you. And you can back up in door 20 and I will open for you.
Okay.
Door 20 is beside my office. Then you need to go back to door 32.
Okay, come to door 20, right? Yeah, which is inside the gate.
Yeah. Yeah, inside the gate, back up in door 20 I have the keys and come to office. I will cut the seal for you.
Okay, I'm coming.
Right now there is a trailer at door 20, but meanwhile I will ask my shunter to pull door 20.
Okay.
Okay, come inside.
Okay.
Okay, bye for now.
నార్మల్గా వెనకాల కట్ సీల్ పెడతారు కదా, ఆ సీల్ ప్లాస్టిక్ are aluminium ఇలాంటి ఈజీగా ఉంటాయి. మన పెద్ద కట్టర్తో ఈజీగా ఎంత పెద్ద సీల్ అయినా వచ్చేసింది, ఎప్పుడు ప్రాబ్లం రాలా. ఇదేదో ఫుల్ ఐరన్ రాడ్ లాగా వేసాడు, ఏదో పెద్ద గోల్డ్ తీసుకెళ్తున్నట్టు. మన లోడ్ వచ్చేసి నార్మల్ విండెక్స్, ఈ మామూలుగా hand wash soap, different type of industrial hand wash soap, different kind of hand wash soap అనమాట. దానికి కూడా ఎందుకు అంత పెద్ద టైట్ సీల్ వేసాడు. అదైతే ఎంత కట్ చేసినా రావట్లేదు. వాళ్ళైతే మళ్ళీ ఆఫీస్ దగ్గర రమ్మన్నారు. వాళ్ళు కట్ చేస్తారు షంటర్తో హెల్ప్తోనూ. మరి వాళ్ళ దగ్గర ఇంకా పెద్దది కట్టర్ ఉందో చూడాలి, దేంతో చేస్తారో చూద్దాం. ఇక్కడ ఉన్నాడు, డోర్ 20 దగ్గరే ఉన్నాడు షంటరు. ఇతని హెల్ప్తో ఇతని దగ్గర ఉందేమో తీసుకుందాం, లేకపోతే ఇతని హెల్ప్తో అయినా కట్ చేద్దాం. అట్లీస్ట్ సింగిల్ పర్సన్ కావట్లా.
Seal to cut off. Seal, seal. Back seal. I already called them. Shunter will help you.
Shunter అంటే ఈ లోపల ఇలాంటి ఫెసిలిటీస్ వేర్ హౌసెస్ ఉంటాయి కదా, ఆ వేర్ హౌసెస్లో ఆ ట్రైలర్స్ మూవ్ చేయడానికి ఒక డ్రైవర్ని కంపెనీ ఈ వేర్ హౌసెస్ వాళ్ళే హైర్ చేసుకుంటారనమాట. వాళ్ళని షంటర్ అంటారు. సో వాళ్ళ డ్యూటీ ఏంటంటే ఆల్రెడీ లోడెడ్ ఉన్న ట్రైలర్స్ని అన్నీ మూవ్ చేయడం, లేకపోతే ఎంటీ ఉన్న వాటిని ఒక చోట నుంచి ఒక చోటకి మూవ్ చేసి మేము వస్తాం కదా పిక్ చేసుకోవడానికి, వచ్చినప్పుడు రెడీగా ఉంచడం, వాళ్ళ డ్యూటీస్ అలానే ఉంటాయి అన్నమాట. సో ఇది ఇతని దగ్గర కట్టర్ ఏదో తీసుకొచ్చాడు, చూద్దాం కట్ అయిద్దో లేదో.
It's not cutting. Yeah, Other one?
No. Big one?
Yeah.
I have it.
So bring it.
It's not coming for that one.
Huh?
It's not coming.
No?
No.
Which one you have?
It's a big one.
Bring it.
Bring it, okay. I already tried, yeah.
How are you trying? That's it.
Yeah.
May already బోల్ దియా, కాషన్ కియా, రావట్లేదు బాబాయ్ అని.
Come together.
One second.
Push together.
I thought you have a bigger cutter.
No. That is, we have not this one.
This one is... No, it's going down, I guess. Better go with here. Maybe. Yeah.
Yeah. No.
Oh, fuck, man. <laughs> Finally. I don't know why they put this much. This is not gold, right? <laughs> This is just Windex.
Yeah. <laughs>
<laughs> Okay, brother. Thank you.
You need it?
No, it's all good.
Them?
Yeah. I'm gonna back up anyway.
యూజువల్గా షంట్ డ్రైవర్స్ దగ్గర నా దగ్గర ఉన్న సీల్ కట్టర్ కన్నా ఇంకా పెద్దది ఉండిద్ది అనమాట సీల్ కట్టర్. ఆ సీల్ కట్టర్తో ఈజీగా వస్తాయి. యూజువల్లీ ఇలాంటివి ఉండవు అసలుకి. ఇంత రాడ్గా స్టీల్ రాడ్ వేసి సీల్ అనేది ఎవరు పెట్టరు most of the time. But ఏందో వీళ్ళు పెట్టారు. చాలా కష్టం తర్వాత ఆఫ్టర్ 5-10 మినిట్స్ స్ట్రగుల్ తర్వాత ఫైనల్లీ అయితే వచ్చింది మొత్తానికి. సో మనం అయితే డోర్స్ ఓపెన్ చేసి ఆ ట్రైలర్ డ్రాప్ చేసేసి and we're going home. That's it for today. So finally అయితే ట్రైలర్ డ్రాప్ చేసేసాం మనం. అండ్ ఇదిగోండి, అండ్ హుక్ కూడా చేసేసాం. అండ్ బాబ్ టైల్ని ట్రైలర్ని సపరేట్ చేసేసాం. అండ్ ఇది supporting stand, different warehouse to different rules ఉంటాయి. పెట్టకపోయినా ఏం పెద్ద ఏం అవ్వదు. బట్ వీళ్ళ రూల్ ప్రకారం ఏంటంటే ఒక సపోర్టింగ్ స్టాండ్ లాగా ఆ ట్రైలర్ కింద ఇలా పెట్టాలన్నమాట. ఆ వీల్ చాక్ లాగా ఉంది చూసారా. Just for safety purpose. Each warehouse, each company different rules ఉంటాయి. So we are just placing ఈ సపోర్ట్ స్టాండ్ని ట్రైలర్ కింద అలా పెట్టేసి and yeah, we're good to go. మనం అయితే ఇప్పటి నుంచి హాలిడేస్ మనకి 1.5 day, I mean 36 hours reset ఉండేది కదా. ఆ తర్వాత మోస్ట్లీ సండే మనకి వర్క్ ఉండొచ్చు. And by the way, ఇప్పుడు ఓనర్ ఆపరేటర్ కాబట్టి మనం we have some works, mechanical works, ఇవన్నీ మనం వెళ్ళి చూపించుకోవాలన్నమాట. That is our job for today. అది ప్లాన్.
Hello?
Yes.
Yeah, brother, I called day before yesterday for the cabin can link error.
Yeah.
Yeah, can I come today, brother? I can be there in 1 hour.
Okay.
Okay.
Fine. Come around 11 o'clock.
Yeah, it will be around 11.
Okay, fine. But did you find any problem in the truck after that?
Ocean Road. No, now it is working fine.
Okay. You can come and have a inspection. That is fine. Not an issue.
Yeah, if there is any issue with the parts, I have to bear the right? I bear it, right?
Yes, sir.
Okay, no problem then. I will see you shortly.
Thank you.
Around 10:30 I will be there. Okay.
Okay.
So ఇప్పుడే మెకానిక్తో మాట్లాడుతున్నాను. ఇది అయిపోగానే డైరెక్ట్గా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాను. 11 o'clock అలా రమ్మన్నాడు. ఆల్మోస్ట్ ఇప్పుడు 9 అయింది. ఇక్కడ నుంచి 1-1.5 అవర్ పట్టిద్ది అనమాట ట్రాఫిక్లో అంతా వెళ్ళేటప్పటికి. సో అక్కడ మనం కొన్న దగ్గరే వాళ్ళు ఏమంటున్నారంటే మొత్తం ట్రక్ అంతా పెట్టి చెక్ చేస్తాము, కంప్యూటర్ పెట్టి, if there is any fault మేము సెట్ చేస్తాము. దానికి పార్ట్స్ కనుక ఏమన్నా మేజర్ ఇష్యూ కనుక ఏమైనా అయితే అది నువ్వే పెట్టుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ 1 మంతే మనకి వారంటీ ఇస్తారన్నమాట మనం కొన్న దగ్గర. కాకపోతే వీళ్ళు 3 మంత్స్ అయిన తర్వాత కూడా కంప్యూటర్ పెట్టి చెక్ చేస్తూ ఉన్నారు. యూజువల్లీ కంప్యూటర్ పెట్టి చెక్ చేసినందుకు ఒక $110 అలా $100 పైన తీసుకుంటారు నార్మల్గా చెక్ చేసినందుకే, ఊరికి చెక్ చేసినందుకే. బట్ కాకపోయినా వీళ్ళు వచ్చిన 1 మంత్ నుంచి ప్రాబ్లం ఉంది అని చెప్పాను కాబట్టి వస్తూ ఉండగా అది ఏంటంటే నార్మల్ ఎక్కువ 2020 ఫ్రైట్ లైనర్లో ఎక్కువ కామన్గా వచ్చే ఇష్యూవే, అంత సీరియస్ ఏం ఉండదు మోస్ట్లీ. మెకానిక్స్ని కనుక్కున్న దాన్ని బట్టి. జస్ట్ ఇన్ కేస్ ఎందుకైనా మంచిదే, హోమ్లోనే ఉన్నాం, బ్రేక్లోనే ఉన్నాం, మళ్ళీ పెద్ద ట్రిప్ వెళ్ళే ముందు అన్నీ ప్రాపర్గా చెక్ చేసుకుంటే పోయేదే ఉంది. ఒకసారి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటే మనకి ప్రశాంతంగా ఉంటుంది. It's a small thing. అంటే మేజర్ ఏమైనా ఉందనుకోండి, మొత్తం పార్ట్స్ అన్నీ తీసుకొచ్చుకొని ఫిక్స్ చేయించుకుంటాం మనమే, మన డబ్బులు పెట్టుకొని, అంతే, తప్పదు కదా. మన బ్యాండ్ మనకి అది. అదిగోండి గోప్రో బ్యాటరీస్ ఊరికూరికనే అయిపోతున్నాయి. ఛార్జింగ్ పెడుతున్నా, ఒక గంట మించి రావట్లా 4 కిలో తీస్తుంటే ఇచ్చి బ్యాటరీ వచ్చి. So let's go to the mechanic. 2 different mechanics దగ్గరికి వెళ్ళాలి. ఫస్ట్ మెకానిక్ దగ్గరికి వెళ్ళి కంప్యూటర్ పెట్టి if there is any major issue లేదా, ఈ క్యాబిన్ can link error ఏంటి, ఇది ఏదో వియర్డ్గా ఉంది. ఫస్ట్ ఎప్పుడు వచ్చి వన్స్ ఒక 1 కిల్ స్విచ్ కట్ అయ్యగానే ఒక 10 మినిట్స్లో పోయిద్ది అనమాట, ఎక్కువసేపు ఉండదు. బట్ ఈసారి ఎందుకు ఎక్కువసేపు ఉంది, అందుకే నాకు కొంచెం డౌట్ కొడుతుంది. ఎందుకైనా డబల్ చెక్ సేఫ్టీ కోసం చేయించుకుందాం. అండ్ ఇంకొక రెగ్యులర్ మన మెకానిక్ దగ్గరికి వెళ్ళి అండ్ ఆ డ్రైవ్ షాఫ్ట్ ఆర్డర్ పెట్టాను పార్ట్ ఒకటి, అది వచ్చి ఉండిద్ది, అది కూడా చేంజ్ చేయించుకోవాలి. So let's go.
ఈసారి ఓనర్ ఆపరేటర్ డ్యూటీస్ అనమాట. ఇలా హాలిడేస్లో ఉన్నప్పుడు మనకి ఇలా వర్క్ ఉంటా ఉండేది. యాజ్ ఎ డ్రైవర్ అనుకోండి, డైరెక్ట్గా అక్కడ పెట్టేసి మనము వెళ్ళిపోతాం. సో కంపెనీ వాళ్ళే మెకానిక్తో అంతా చెక్ చేయించుకొని సెట్ చేస్తారు. సో మనం యాజ్ ఏ ఓనర్ ఆపరేటర్ ఉన్నప్పుడు మన డ్యూటీస్ అనమాట. ఇలాంటివన్నీ ట్రక్లో కావాల్సిన పార్ట్స్, ఏమైనా రిపేర్స్ అన్నీ మన ఆఫ్ టైంలోనే వెళ్ళి చేయించుకుంటూ ఉండాలి, ఎక్స్ట్రా టైం అనమాట. సో ఇది ఇలా ఉండిద్ది అనమాట లైఫ్ స్టైల్. ఈ 36 అవర్స్ బ్రేక్లోనే మనం కూడా ఇవన్నీ సెట్ చేయించుకొని మళ్ళీ క్లీన్గా యార్డ్లో పెట్టుకుని మళ్ళీ మనం రెస్ట్ తీసుకొని మళ్ళీ మనకు కావాల్సిన సామాన్ అన్నీ తీసుకొని మళ్ళీ we gonna start for new trip.
So guys, మనం అయితే ట్రక్ చిన్న రిపేర్ అవుతుంది, అది చేపించడానికని వచ్చాము. అండ్ ఇక్కడ మెకానిక్ దగ్గర ఇక్కడే మనం నెక్స్ట్ ఇక్కడ అన్ని చేయించుకోవాలి మెకానిక్ దగ్గర. గుడ్ షాఫ్ట్ అన్ని. టెంపరేచర్స్ వచ్చేసి బయట 13 డిగ్రీస్ ఉంది, బట్ వెరీ విండీ ఉంది. చాలా better compare to all the days. 13 degrees అంటే జనవరిలో చాలా, I mean it's lucky అనమాట. సో చిన్న ప్రాబ్లం ఈ వుడ్ షాఫ్ట్ది, అది చేపించుదామని వచ్చాం అనమాట. ఇక్కడ off, morning load delivery అయిపోయింది. సో ఖాళీ టైంలో ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండాలి as a owner operator. Duties చిన్న చిన్న రిపేర్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే అన్ని ఫిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అది మ్యాటర్. నాకు ఈ కలర్ ఇష్టం బేసిక్గా. దీనికోసం ట్రై చేశా, నువ్వు కొత్త 2025 మోడల్ చూద్దామని, బట్ 1-2 మంత్స్ డిలే అని చెప్పాడు. సర్లే అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఈ కలర్ చాలా ఇష్టం నాకు. ఫోర్డ్ ట్రక్స్లో కూడా ఫోర్డ్ F-150లు ఇవన్నీ చాలా బాగుంటాయి ఈ కలర్లు. ఇదిగోండి ఫ్లాట్ బెడ్, దీన్ని ఫ్లాట్ బెడ్ ట్రైలర్ అంటారు, రిపేర్ ఉంది. ఆ టార్ప్స్ అన్ని ఇలా పెట్టుకుంటాను అనమాట నీట్గా. ఇది నాకు ఇంట్రెస్ట్ నేర్చుకోవాలని, బట్ ప్రాపర్గా నేర్పించే వాళ్ళు ఉండాలి. పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదులే కానీ ఈజీయే. ఆ టార్ప్స్ ఎలా కట్టాలి ఏంటి అని ఇవన్నీ ఏంటంటే చలిలో దమ్ దమ్ అవుతూ ఉంటాం, వింటర్లో బాగా దమ్, సమ్మర్లో లైట్ లేక పిచ్చి ఈజీయే. ఇలా ఉంది డార్క్ వింగ్ బ్రాండ్ పేరు. అది బయట వెదర్ సిచ్యువేషన్ ఇలా ఉంది.
సో ఇందాక వేరే మెకానిక్ దగ్గరికి వెళ్ళి కంప్యూటర్ పెట్టి చెప్పా కదా క్యాబిన్ can link error వస్తుందని చెప్పి, అది ఏంటి అని చెప్పి మొత్తం చెక్ చేయించాను. ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు, అంత బాగున్నాయి అనే ఉన్నాయి, ఈ మేజర్ ఇష్యూస్ అయితే ఏం లేవు, ఆల్ గుడ్ టు గో అని చెప్పాడు. సో మనకి No problem అనమాట. నెక్స్ట్ ట్రిప్కి అది ఏదో చిన్న గ్లిచ్ లాగా కామన్గా వస్తానే ఉండిద్ది అన్ని ఫ్రైట్ లైనర్స్లో. మనం అనుకున్నదే జరిగింది. So there is no major problem, which is good thing. And ఇది ఎప్పుడో మొన్న హుడ్ షాఫ్ట్ అనేది ప్రాబ్లం వచ్చిందనమాట. ఎక్కడో మొన్న నేను హుడ్ సరిగ్గా హ్యాండిల్ చేయలేదో ఏంటో కానీ ఇరిగింది, అది సైడ్ క్రాక్ వచ్చిందనమాట. సో అది మళ్ళీ మనము లెవెల్ 1 ఇన్స్పెక్షన్స్ అని మనం ట్రక్ వేస్ట్ బయట ఆఫీసర్స్ పుల్ చేస్తారు కదా మనకి వేస్ట్ స్టేషన్స్లోకి వెళ్ళినప్పుడు పుల్ చేశారనుకోండి, అదొక టికెట్ అనమాట. లెవెల్ 1 ఇన్స్పెక్షన్ చేస్తే మొత్తం డీప్గా చెక్ చేస్తారనమాట. చెక్ చేసినప్పుడు మళ్ళీ ఒక ప్రాబ్లం మనకి, అదొక బ్యాండ్ మళ్ళీ ఈ అమ్మ ఎందుకులే అని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఆ హుడ్ షాఫ్ట్ ఆ చిన్న రాడ్ ఒకటి ఆల్మోస్ట్ $400 కంపెనీ పార్ట్ అయితే పాత పార్ట్ ఒకటి దొరికింది. ఎందుకంటే అది లాకింగ్ మెకానిజంతో వస్తుంది. ఎల్లో కలర్ అక్కడ చూశారు కదా, ఆ లాకింగ్ మెకానిజంతో వస్తుంది అనమాట. అందుకని అంత కాస్ట్. ఇదిగోండి ఇక్కడ అది నార్మల్ది అయితే $80 $90 బయట దొరికింది. మెకానిక్కి ఫోన్ చేస్తే నేను తెప్పిస్తాను పార్ట్ బయట బాగా తక్కువే ఉండిద్ది, కంపెనీది లేకపోయినా నార్మల్ది వేసేస్తాం బాగానే ఉండిద్ది అన్నాడు. బయట దొరికిందనమాట కంపెనీది కాకుండా normal part. So which is very cheap, $90కి పని అయిపోయింది మనకి. అండ్ మన ఇది మెకానిక్ మంచోడు, మనకి ఛార్జ్ అయితే తీసుకోవాలా. ఫస్ట్ టైం ఆల్రెడీ మనం మాట్లాడాను వచ్చినప్పుడు, ఇక్కడే దగ్గరలోనే ఉంటాను, మొత్తము నీ దగ్గరే చేపిస్తాను అని ఫస్ట్ టైం చేపిస్తాను. మనకి ఫస్ట్ టైం కాబట్టి జాబ్ కూడా డబ్బులు ఏమీ తీసుకోలేదు, ఓన్లీ పార్ట్కిను దీనికి తీసుకున్నాడు. వెరీ గుడ్ గై, పంజాబ్ బాబాయ్. మంచిగా ఇక్కడే వచ్చి స్కూలింగ్ చేశాడు, 2 years mechanic course మొత్తం చేశాడు. ఇది ఆటోమోటివ్ కోర్స్ ఉండిద్ది, ఎగ్జాక్ట్గా దాన్ని పేరైతే నాకు తెలియదు, మాట్లాడుతుంటే చెప్తున్నాడు. మంచిగా తీసుకో రికార్డింగ్, <laughs> నాకు సిగ్గు అంటున్నాడు. సర్లే అని చెప్పి జస్ట్ రికార్డ్ చేశాను అనమాట. సో మంచిగా చదువుకొని హ్యాపీగా మెకానిజం కోర్స్ మీద అంతా ప్రాపర్గా చదువుకొని తను వాళ్ళ కజిన్ ఇద్దరు కలిసి మంచిగా షాప్ అయితే ఓపెన్ చేశారు. వర్క్ అయితే బాగా తెలుసు అండ్ యా కమ్యూనికేషన్ చేయడానికి ఇంగ్లీష్లో అంతా బాగా చేస్తున్నాడు. నేనైతే ఇక్కడి నుంచి ఇక్కడే చేపిస్తాను మోస్ట్లీ, ఇక్కడ నుంచి నా ఏ వర్క్ అయినా. Very good guy. Horizon truck repair London, Cambridge, Ontario లో ఇటువైపు ఎవరైనా ఏం కావాలన్నా కానీ హారిజన్ ట్రక్ రిపేర్ ఇక్కడికి వచ్చి చేయించుకోండి. Very good guy. Basic hourly 95 ఎంత charge, which is good compared to other. అందరు 90-95 బయట అండ్ కామన్. అండ్ మన ఇండియన్ సపోర్ట్ చేయాలి. Yeah.
Yeah. More, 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 more. That's all. Okay, done. Done.
You the owner here?
Yeah.
Nice man. Got a nice garage. How long you been here?
Yeah.
Almost 2 years.
Almost 2 years.
Yeah.
You went to a school or by your you learned yourself?
No, I just earned the experience. I have my cousin. He's my partner and my cousin.
Okay.
He's not here today, so we are both partners.
Yeah. Okay.
Yeah.
So మంచిగా 2 years course కానీ వచ్చారు. మంచిగా ఆటో అది మాస్టర్స్ ఏదో ఏదో course, I'm not exactly sure ఆ కోర్స్ గురించి, ఆటోమేటివ్ కోర్స్ అని చెప్పాడు. ఎగ్జాక్ట్లీ నాకు ఐడియా లేదు. సో మంచి చదువుకున్నారు, పిఆర్ వచ్చింది. తర్వాత వీళ్ళే ఇద్దరు కలిసి, వీళ్ళు వీళ్ళ కజిన్ ఇద్దరు కలిసి ఇన్వెస్ట్ చేసుకొని ఒక షాప్ తీసుకున్నారనమాట, గరాజ్ లాగా. దాంట్లోనే వర్క్స్ అంతా వేరే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇచ్చుకుంటూ ఇద్దరు చేసుకుంటున్నారు. Hard working people, very good guys. పని కూడా ప్రాపర్గా ఏం చేయాలో తెలుసు. పార్ట్స్ కానీ ఎక్కడ ఎక్కడ బెటర్ రేట్స్కి వస్తాయి ఏంటి ఇది అవి కూడా ఐడియా ఉంది వీళ్ళకి. We are very good guys. అయితే నేనైతే ట్రస్ట్ చేస్తున్నా, ఏదో ప్రమోట్ చేయాలి మనాలని చేయట్లేదు. Very good. నేనైతే ఇక్కడే చేయించుకుంటున్నాను నెక్స్ట్ ఐటమ్స్ అని ఇక్కడ ఏం చేయించుకోవాలనుకున్నా. అండ్ ఇది ఫ్యూచర్ కూడా చాలా బాగుండిద్ది అనమాట దీని మీద వచ్చే వాళ్ళకి. అండ్ వెరీ గుడ్ మనీ కూడా. మెకానిజం ఇంట్రెస్ట్ ఉండి ఇలా పార్ట్స్ గురించి బాగా చేసుకోవాలని అనుకునే వాళ్ళు have a very good future అనమాట. ఓన్గా పెట్టుకుని షాప్ పెట్టుకోకపోయినా సపరేట్గా టోయింగ్ సర్వీసెస్ లాగా బయట ఉంటారు అనమాట. ఆన్ కాల్ వచ్చి చేస్తారనమాట బయట వచ్చి. సో వాళ్ళకి కూడా మంచి డిమాండ్ ఉండిద్ది. వే స్టేషన్స్ దగ్గర వీటి దగ్గర పెట్టుకుంటే చాలా హై మనీ వస్తాయి అనమాట. So that's it guys, see in the next one.